హలో ఫ్రెండ్స్, మదిలోని మాటకి స్వాగతం. వీడియోలో టాపిక్ వచ్చేసి మహాభారతం మానవుడి జీవితంపై ఎటువంటి ప్రభావం చూపుతుంది. పిల్లలకి మహాభారత గాథను గురించి ఖచ్చితంగా తెలియపరచాలి. పూర్వపు రోజుల్లో మనకి ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. దాదాపుగా గ్రామీణ ప్రాంతాల్లోనే నివసించేవారు. ఇలా పిల్లవాడికి గ్రామీణ ప్రాంతాల్లో పెద్దవాళ్ళు, పక్క వాళ్ళు రామాయణం గురించి, మహాభారతం గురించి, కొన్ని కథలను గురించి వివరించేవారు. పిల్లలకి బాల్యంలోనే ధర్మం, మంచి చెడు ఇలాంటి ఎన్నో విషయాలపైన ఒక అవగాహన ఏర్పడి వాడికి ఒక బీజం ఏర్పడేది. రాను రాను ఉమ్మడి కుటుంబాలు కనుమరుగైపోయాయి. పట్టణ ప్రాంతాలకి వచ్చేశారు. వాడికి ఇలాంటి విషయాలపైన అవగాహన లేకుండా పోయింది. అందువలన చిన్న వయసులోనే ఆత్మహత్యలకి లోనవ్వడం, అసంతృప్తితో బ్రతకడం, ఏదో లోన్లీగా ఫీల్ అవ్వడం ఇలా జరుగుతుంది. ఇప్పుడు మనం పిల్లల్ని అలా బీజం ఏర్పడాలంటే ఉమ్మడి కుటుంబాలను సృష్టించలేము, గ్రామీణ ప్రాంతాలకి వెళ్ళను లేము. కాబట్టి ప్రతి తల్లి మహాభారతాన్ని ఈ తరం పిల్లలకి ఖచ్చితంగా తెలియపరచాలి. భారతం అంటే పాండవులు ఐదుగురు, కౌరవులు 100 మంది ఇలా కాకుండా ప్రతి ఘట్టాన్ని, పోనీ ముఖ్యమైన ఘట్టాలైనా క్షుణ్ణంగా వాడికి తెలియపరచాలి. మహాభారతంలో లేనిది మరెక్కడా లేదు. ధర్మం, అధర్మం, న్యాయం, అన్యాయం, మోసం, వంచన, కపటం, జయం, పరాజయం ఇలాంటి ఎన్నో విషయాలను మనకి తెలియపరుస్తుంది. ఇలాంటి విషయాలపై అవగాహన ఏర్పడినట్లయితే పిల్లలు చిన్న వయసులోనే ఆత్మహత్యలకి పాల్పడడం, లోన్లీగా ఫీల్ అవ్వడం, అసంతృప్తితో జీవించడం, వెలితితో బ్రతకడం ఇలాంటి వాటి నుంచి మనం కొంతవరకైనా పిల్లవాడిని బయటపడేలా చేయవచ్చు. అప్పట్లో భజనలు, వీధి నాటకాలు, ఊరూరా తిరిగి ఇలా గాథలని వివరించేవారు. ఇప్పుడు అలాంటి అవకాశం లేకున్నా మనకి తెలుగు, హిందీ భాషల్లో ఈ మహాభారత గాథని వివరించారు. దీన్ని ప్రతి పిల్లవానికి తల్లి వివరించి చూసేలాగా చేస్తే వాడు ముందు ముందు కొన్ని సమస్యల నుంచి బయటపడేలాగా మనం చేయవచ్చు. మహాభారత గాథ మన జీవితంలోని ఎన్నో సమస్యలకి పరిష్కారం చూపుతుంది. Thank you for watching.